అందరికీ నమస్కారం అండి. తెలుగు చలనచిత్ర రంగం దర్శకుల విభాగానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ వీరశంకర్ గారు, ఆ, వారు నాకు చెన్నై నుంచి బాగా పరిచయం, మా బ్రదర్ లాంటి వారు. ఆ, వారు ఆ, ఇప్పుడు ఇప్పుడే నాతోటి మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఒక కమెడియన్గా కానీ ఒక నటుడుగా కానీ ఎన్నో సినిమాలు చేస్తుంటాం, ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటాం మాట్లాడుతుంటాం. అందులో we are from East Godavari కాబట్టి మా మాటల్లో ఒక వెటకారం ఉంటుంది. దాన్ని రాజకీయంగా ఆ, ఇంకొకటి దాన్ని పొలవడం అనేది అది కరెక్ట్ కాదు. చాలామంది ఆ, మాట్లాడారు, కానీ అది రాజకీయంగా ఉండే వేదిక రాజకీయంగా మాట్లాడుతూ ఉండే సినిమా, ఆ, ఇది సినిమాకి సంబంధించిన వేదిక కాబట్టి అది ఇప్పుడు ఆ, అది మాటలు వక్రీకరించి చాలామంది వేరే రకంగా అనుకున్నారు. అది కాదు, ఆ, అలాంటిది ఏమీ లేదు. ఆ, అలాంటి ఆ, మాటల వల్ల సినిమాని ఆ, పాడు చేయొద్దు. Don't boycott లైలా. ఎందుకంటే ఆ ప్రొడ్యూసర్ గారు హీరో కరాటే రాజు గారి అబ్బాయి విశ్వక్సేన్ గారు. నేను ఆల్రెడీ ఎప్పుడో ఒక వీడియో పెట్టాను, అడిగితే మీరు అడగండి విశ్వక్సేన్ గారిని. వీడియో పెడితే వద్దు మేమే మాట్లాడతాం ప్రెస్ మీట్లో అన్నారు. అంతేగాని ఇది ఇప్పుడు ఎన్నికల్లో ఎన్నికల సమర శంఖారావంలో కానీ గత ఏదైనా డిబేట్లో కానీ మాట్లాడుకునే విషయాలు వేరు. కానీ ఇది సినిమాకి సంబంధించిందే తప్ప ఏ పార్టీని ఏ రాజకీయ పార్టీని ఉద్దేశించి నేనైతే మాట్లాడలేదు. ఇది ఇంతటితోటి దీన్ని ముగింపు పలుకుదాం. సో సినిమాని సినిమాగా గౌరవిద్దాం. ఆ, అందరూ అందరికీ అందరూ కావాలి. సినిమా నటుడికి కానీ ఒక ప్రొడ్యూసర్కి కానీ దర్శకుడికి కానీ అన్ని వర్గాల ప్రేక్షకులు కావాలి. అది రాజకీయ వేదికలు అంటే సపరేట్ అండి. కాబట్టి ఇంతటితో ఈ వివాదానికి ముగింపు పలుకుదాం. వీరశంకర్ గారిని ఆ, అన్నగారిని గౌరవించి ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి Don't go for ban Laila, welcome to Laila. రెండు స్టేట్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ అన్ని పార్టీలు ఈ సినిమాని స్వాగతించాలని, అన్ని రకాలుగా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సినిమాని హ్యాపీగా వ్యాలంటైన్స్ డే రోజున ఈ సినిమాని అద్భుతంగా ఘన విజయం చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళండి. దానికి అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్లస్ ఇంకోటి, పై ఫోటోలో కనపడే ఆమె నా తల్లిగారు. ఆమె కోసం నేను ఆర్నిస్లు మద్రాసులో ఉన్నప్పుడు కానీ మమ్మల్ని పెంచి మమ్మల్ని ఎంత ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చిన నా తల్లిని ఏనాడు మేము ఎప్పుడూ ఒక మాట కూడా తోడలేదు. ఇప్పుడు నాతోటైతే ఇలాగ మీరు వీడియో పెట్టండి, ఇలా చేయండి అన్నారు. సరే, సహృదయంతో నేను వీడియో చేస్తున్నాను అందరికీ. కాబట్టి నన్ను మీరు ఏదైనా మాట్లాడండి, ఏదైనా చేయండి, కానీ నా తల్లిని దారుణంగా దుర్భాషలాడారు, నీచాతి నీచంగా మాట్లాడారు. ఆమె చనిపోయి సుమారు ఇరవై సంవత్సరాలు అయింది. కాబట్టి నేను హై బీపీకి లోనై ఇంకా నేను I mean under treatment. చాలామంది మాట్లాడిన వాళ్ళ అందరూ గమనించండి, మీకు తల్లులు ఉన్నారు, మీకు కుటుంబం ఉంది. సో ఏదైనా మాట్లాడితే పృథ్వీరాజుని టార్గెట్ చేసి మాట్లాడండి. ఎందుకంటే ఇప్పుడు వేరే పార్టీలో ఉన్నాడు కాబట్టి అతన్ని రాజకీయంగా మీరు టార్గెట్ చేయండి. కానీ చనిపోయిన వ్యక్తుల్ని, తల్లుల్ని, భార్యల్ని, పిల్లల్ని టార్గెట్ చేయటం వల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. కాబట్టి ఇవన్నీ పక్కన పెడదాం, లైలాని లైలాగా స్వాగతిద్దాం. అద్భుతంగా యాక్ట్ చేశాడు విశ్వక్సేన్. విశ్వక్సేన్ యొక్క ఫలక్నుమా దాస్ మించి ఈ సినిమా హిట్ అవుతుంది. Thank you sir producer గారు ప్రసాద్ గారికి, అలాగే వారి టీంకి, డైరెక్టర్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ welcome to లైలా స్వాగతిద్దాం. వ్యాలంటైన్స్ డే రోజున అందరూ ప్రేమికుల దినోత్సవం కాబట్టి అందరూ చక్కగా పాల్గొని మీ యొక్క లవ్ని వ్యక్తపరుస్తూ లైలాని చూడండి. You feel very happy. That's it. Love you all. Thank you. Me Prithviraj.